ఖచ్చితంగా పక్కా.
ఇంతవరకు జగన్ గారు చూశారు కదా, ఎవరైనా చేశారా ఇలా?
లేదు, ఎవరు చేయలే ఇంతమటికి. ఆ ఖచ్చితంగా జగనే మళ్ళీ సీఎం గా వస్తాడు.
చంద్రబాబు గారు తెలుసుగా, ఆయన వస్తే మీకు ఫ్రీ బస్సులు అంట, సిలిండర్లు ఫ్రీ అంట, అన్ని ఫ్రీ అంట
ఆ ఇంతకు ముందు ఏమి ఇచ్చాడు? తలా ఒక ఇటుకరా ఇయ్యండి, తలా ఒక సిమెంట్ కట్ట ఇయ్యండి, నేను రాజధాని కడతాను అని మాట్లాడాడు.
అన్నాడు.
ఆయన ఏం చేస్తాడు వచ్చి? ఆ ఆయన ఏం చేస్తాడు?
నన్ను నమ్మ నన్ను నమ్మండి, ఆఖరిసారి నన్ను గెలిపిస్తే నేను మొత్తం చేసేస్తా ఈసారి అని.
ఆయన ఏం చేయలేడు. గెలిపిస్తా. నలభై ఏళ్ళు గెలిపిస్తే ఏం చేశాడు? ఇప్పుడు జగన్ చూసి నేను చేస్తానంటే ఎట్ట కుదిరిద్ది? ఆ జగన్ వీళ్ళు వాలంటీర్లు వద్దని మళ్ళీ వాలంటీర్లు నేను పెడతానంటున్నా.
వాలంటీర్ల వల్ల ఉపయోగం ఉందా మీకు?
ఖచ్చితంగా ఉపయోగం ఉంది, ఖచ్చితంగా.
ఆ వాళ్ళని తీసేస్తా అంటాడు.
చుట్టూ రాష్ట్రాలన్నీ కూడా ఆదర్శంగా తీసుకుంటున్నారు జగన్ని.
మరి చంద్రబాబుకి నచ్చట్లేగా, చంద్రబాబు గారికి నచ్చట్లేగా, చంద్రబాబు చంద్రబాబు గారికి నచ్చట్లేదు.
ఏంది నచ్చలేదంటే అదే బాగు చేసే వాళ్ళు ఎవరు నచ్చరండి. అదే
ఓకే, అయితే ఆఖరిసారి పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు మహిళల మీద దౌర్జన్యాలు ఎక్కువైపోయాయని.
ఏమి లేదు, ఏదో కడుపు మండి ఏదో ఒకటి చెప్పాలిగా, ఏదో ఒకటి అనాలి కాబట్టి మాట్లాడటమే. అది
దాన్ని గెలిపిస్తారు జగన్ గారు?
ఖచ్చితంగా గెలిపిస్తాం, ఆడవాళ్ళమే గెలిపిస్తాం జగన్ని.
కాదు, మహిళలకే బాగా చేశాడు కదా
బ్రహ్మాండంగా చేశాడు, అందరికీ చేశాడు, ఖచ్చితంగా చేశాడు జగన్.
అంటున్నాడుగా మరి, అంత పెత్తనం అంత ఆడవాళ్ళకే ఇచ్చాడు అని అంటున్నాడు చంద్రబాబు గారు.
ఏమి ఇలా ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇచ్చాడు, ఎవరికి ఇచ్చే వీళ్ళు వాళ్ళకి ఇచ్చాడు ఖచ్చితంగా.
అది పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం.
చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము సిద్ధం సభ రెడీగా వచ్చినాం. ఇలాంటి ముఖ్యమంత్రి రెండోసారి చూడలేము.
మరి ఎలా అనిపిస్తుంది కుప్పం సభ చూస్తుంటే మీకు?
కుప్పం సభ బాగా పాపులర్ అయింది, బాగుంది. ప్రతి సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందుతున్నాయి. అదే ఇదివరకు పెన్షన్ తీసుకోవాలన్నా రేషన్ తీసుకోవాలన్నా గంటల తరబడి రోజుల తరబడి ఉండేవాళ్ళం. ఇవాళ ఒక డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఏదైనా కావాలన్నా ఎంఆర్ఓ ఆఫీసులు చుట్టూ ఊళ్ళోనే రైతు భరోసాలు సచివాలయాలు ఇవన్నీ ఉండడం మంచి ఉపయోగం.
నాకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలుసా నీకు?
తెలుసు తెలుసు ఆ తెలుసు.
బీజేపీ తెలుసా? టీడీపీ తెలుసా? వీళ్ళన్నీ ఒకటయ్యారు మరి ఏం చేయలేరా?
ఆ వండ ఏం చేయలేరు, ఏం చేయలేరు. ఆయన అసెంబ్లీకే పోటీ చేయలేను అంటుండు.
కుప్పంలో ఈసారి జనసేన టీడీపీ గెలిచిందా, వైసీపీ గెలిచిద్దా?
భరతే గెలుతుడు వైసీపీ,
వైసీపీ గెలిచింది. మంగళగిరిలో
లావణ్య గెలుతుంది.
మొత్తానికి జగన్ గారి పార్టీ మొత్తం గెలిచింది. ఏమన్నా చేశాడా మరి గెలిచిన తర్వాత జగన్ గారు?
ఎందుకు ఎందుకు చేయాలి జనాలకి? అది
ఇవన్నీ అనవసరంగా చేశాడు, అనవసరమైన పాలన అంటాడు చంద్రబాబు గారు
వాళ్ళు పాకిస్తాన్ అంటారు, శ్రీలంక అంటారు.
అంటారు.
ఆయన చేసేది శ్రీలంక కదా. రేపు ఆయన వచ్చి చేస్తే అన్నీ ఏముండదు.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఆఖరి సిద్ధం సభ?
ఓకే.
ఆఖరి సిద్ధం సభ చాలా అద్భుతంగా జరిగేటట్టుంది బ్రో.
ఇప్పుడు నూట డెబ్బై స్థానాలు టార్గెట్ అని జగన్ గారు అంటారు, ఆ పులివెందుల్లో నేను ఓడిస్తాను చంద్రబాబు గారు అంటారు. ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయ
అట్లా ఏం లేదు, మళ్ళీ వచ్చే జగనే, మళ్ళీ వచ్చే జగనే.
ఎలా చెప్తున్నారన్న?
ఎలా చెప్తున్నారు ఏందన్నా, విద్యా దీవెన, వసతి దీవెన, జగనన్న ఆసరా, రైతు భరోసా, ఇట్లా ఎన్నో పథకాలు ఇచ్చారు. ఇంకా ఎవరైనా పథకాలు ఇచ్చే వాళ్ళు మంచిగా పేద ప్రజలు మంచిగా చూసుకునే వాళ్ళకైతేనే ఓట్లు వేస్తారు కదన్నా.
అసలు మా ప్రభుత్వమే చూసింది అని చంద్రబాబు గారు చెప్తాడు కదా,
అట్లా ఎట్లా చెప్తారన్నా, అట్లా ఎట్లా చెప్తారు?
పేదల కోసమే మా ప్రభుత్వం, మేము
పేదల కోసమే పుట్టాడు అన్న జగన్ అన్న, జగన్ గారే పుట్టారు.
జగన్ గారే పుట్టాడు అంటారు. చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు చేసిన పాలనలో ఆయన ఎలా ఉంది?
నా ఆ పాలన వేరు, ఈ పాలన వేరు అన్నలా. అది అదే, ఇది ఇదే.
ఓకే,
ఒకప్పుడు రాజశేఖరే ఉన్నాడు, ఇప్పుడు జగనే ఉన్నాడు, అంతే.
అంతే, మధ్యలో వాళ్ళు వచ్చిపోయారంటవా?
ఈ మధ్యలో ఎంతమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు అన్న, అన్ని పట్టించుకోకూడదు కదా
అయితే ముఖ్యంగా మీరు యూత్ అన్న పవన్ కళ్యాణ్ గారి సినిమాలకు బాగా అట్రాక్ట్ అయి ఉంటారు జనరల్ గా.
అవును అన్న. సినిమా వేరు, ఈ పార్టీ వేరు కదన్నా. ఇప్పుడు ఎంత, ఇప్పుడు నేను ఒక ఎడ్యుకేటెడే, నాది డిగ్రీ కం డిగ్రీ కంప్లీటెడ్ అయింది, నాకు ఫీజు రింబర్స్మెంట్ అన్నీ వచ్చాయి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన అన్నీ లబ్ధి పొందాను నేను కూడా.
ఓకే
సో మనకి ఎవరైతే మేలు చేస్తారో వాళ్ళకే మనం ఓటేసి మళ్ళీ గెలిపించుకోవాలి కదన్న.
ఓకే. సో ఇప్పుడు నువ్వు వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ ఎంతవరకు రీచ్ అవుతుంది అంటారు?
ఒక వన్ ట్వంటీ రీచ్ అవ్వచ్చు అన్న, వన్ ట్వంటీ అయితే పక్కా రీచ్ అవ్వచ్చు.
వన్ ట్వంటీ రీచ్ అవుతుంది అంటారు. ఏమొచ్చారు జగన్ గారు? ఏమైనా ఇచ్చాడా మీకు?
ఇచ్చారు సార్.
ఏమేమి ఇచ్చాడు?
పెన్షన్ ఇస్తున్నాడు, పద్దెనిమిది వేలు ఇస్తున్నారు.
సో ఇన్ని ఇస్తున్నాడు మీకు, పథకాలు అయితే వస్తున్నాయి, ఉపయోగపడుతుందా మరి మీకు అది?
ఆ మా ఇవాళ ఎలాగ నుంచున్నామంటే ఆయనే కారణం.
ఈరోజు ఈ స్థితిలో ఉన్నారంటే మీకు ఆయనే కారణం.
ఆ,
కానీ తిడుతున్నారు కదా జగన్ గారు డబ్బులు ఇచ్చేస్తున్నాడు, ఏం ఉపయోగం లేదు, రాష్ట్రం అప్పులు చేసేస్తున్నాడు అని అంటున్నారు.
అదంతా దేవుడి దయ, ఆయన దయ,
సో మీరు వ్యాపారం చేసుకుంటూ జగన్ గారు ఇచ్చిన పింఛన్ ఈ పథకాల ద్వారా మీకు మంచి జరుగుతుంది.
ఆయన దయ. అవును అవును,
నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మరి గెలుస్తాడంటారా జగన్ గారు?
ఖచ్చితంగా గెలుస్తాడు, ఆయనే వస్తాడు.
చంద్రబాబు గారు నేను వస్తే ఇంకా డబ్బులు ఇస్తా, మీకైతే బస్సులు ఫ్రీ అంటున్నాడండి.
ఏంటిది అది ఆడు ఫ్రీ ఇచ్చేది కుక్క, ఏమి ఇవ్వడం. ఈయన ఫ్రీ పెట్టాడుగా, ఈయన అన్ని చేస్తున్నాడుగా,
ఫ్రీ పెట్టాడు ఆయన చేస్తే
ఇప్పుడు
ఇంకెందుకు?
చేస్తే చేస్తే కదా, చేయడుగా, అన్నీ చేస్తానంటాడు.
గ్యాస్ సిలిండర్లు ఇస్తా అంటాడు, అన్ని డబ్బులు ఇస్తా అంటాడు.
వాడిచ్చిన జగన్ బాబు అయిపోయినా సరే మేము ఈ స్టేజ్ లో ఉన్నామంటే ఆయనే.
జగన్ బాబు గారిని గెలిపించుకుంటా అంటారు.
అవును,
వచ్చారు అద్దంకి నుంచి వచ్చారు.
మేము అద్దంకి నుంచే.
సో చెప్పండి, ఆఖరి సిద్ధం సభ జరుగుతుంది, ఇంతమందిని చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
బ్రహ్మాండంగా ఉంది సార్, తిరునాళ్ళలాగా ఉంది. కోటప్ప కొండ కూడా చాలదు.
కోటప్ప కూడా సరిపోదంటారా?
అంత తిరునాళ్ళగా జగన్ పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. వచ్చేది జగన్ ప్రభుత్వమే. ఎన్ని పవన్ కళ్యాణ్ కలిసినా బీజేపీ కలిసినా వచ్చేది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం ఎదురే లేదు
జగన్ గారిని ఓడిస్తా, పులివెందుల్లోనే నేను ఓడించి చూపిస్తా అంటాడు టీడీపీ నుంచి చంద్రబాబు.
అంటారు. ఎన్ని ఉత్తమ ఇప్పుడు మన రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం కావటం లేదు, నేను తొక్కుతా అన్నాడు. ఏమైంది? కాలా జగన్ సీఎం?
ఓకే,
ఇబ్బందే లేదు అసలు, జగన్కి ఎదురే లేదు.
కాదండి మరి పవన్ కళ్యాణ్ గారి కామెంట్లు జెండా సభలో
వాడు వస్తే ఉంటది బడాయ్, వాడికి ఉతికిన చోట ఉతకండి ఉతుకుతా నేను మాత్రం.
అమా అమావాస్యకి పౌర్ణానికి వస్తాడు.
ఆ సచ్చినోడిని ఏంటి కాడికి నాలుగో పెళ్ళం జగన్ అంటున్నాడుగా, నా ఎదురుంకొచ్చి ఆ మాట అనమను, తొక్కుబట్టి నారదీసేస్తా యాదవని. ఆ మాట అంటే నాలుగో పెళ్ళం.
కోపం వస్తుందా మీకు అలా అంటే?
ఆ ఏంటి వాడు ఏంటి వాడేమన్నా కూడెట్టాడా గుడ్డెట్టాడా?
ఒక రాష్ట్ర సీఎం పట్టుకొని ఒక ఎమ్మెల్యే కూడా గెలవాలంటే మామూలుగా చేస్తామంటే.
ఆడి తీసుకునేది ఓ సినిమా తీసుకొని యాదవ మెదలకుండా ఉండేదానికి వాడికి ఎందుకు చిన్న?
ఆ.
ఆడికి అవసరమా ఏంటి?
వైసీపీని పాతాళానికి తొక్కేస్తా చెప్పులు చూపించుకుంటూ.
ఆడికి ఏడుసాడు యాదవ.
ఆ?
ఆడి ఇక్కడికి వచ్చి మాట్లాడు మన మాట బడాయి చూపిస్తాం.
ఆ, ఆ. మళ్ళీ పైగా వైసీపీ వాళ్ళందరినీ తాట తీసి కూర్చోబెడతా, బట్టలోడ తీసి కొడతా అంటాడు.
ఎప్పుడన్నా వచ్చాడు ఆడు అసలుకే? వాడికి రాజకీయం ఏంటో తెలుసా? వాడు అన్న కూర్చున్నాడు, ఎలకింతలు కూర్చున్నాడు, ఈడు బోర్లుగా పడిపోతాడు అని చెప్పండి మీరు ఈ యాదవని.
ఆ. ఉమ్. ఉమ్. ఆ.
ఏంటి వాడు అల్ల అసలుకే ఏంటి చిన్న ఆడు ఎప్పుడన్నా వచ్చి అసలు రాజకీయం ఏంటో తెలుసా వాడికి?
ఆ. పోనీ మీ సమస్యలు తెలుసుకోవడానికి జనసేన పార్టీ నుంచి కానీ ఎవరన్నా అభ్యర్థులు మీకు తిరగడం జరిగిందా మీకు?
ఏ అసలు ఆడు ఇంకా మాకు ఒక్కసారి కూడా చూడలే యాదవని మేము.
ఆ.
ఇవాళ వచ్చేసి ఆడు ఎదిగి మాట్లాడతాడు
మరి టీవీలో మాత్రం చెప్పేస్తుంటాడు కదా, నేను ఇది చేస్తా మహిళల కోసం నా.
ఏడుసాడులే. ఏది ఆడు ఒక్కసారి వచ్చాను కనపడాలి కదా చిన్న, ఏది ఒక్కసారన్నా వచ్చి కనపడ్డాడా?
ఆ, కా-
ఇవాళ మేము ఇదైపోయి ఆ అనోగ వేదనలతో విధులతో ఉంటే వాళ్ళ నాన్నగారు కాడి నుంచి మాకు మేలే కలిగింది కానీ కీళ్ళలేదు.
ఆ. ఆ.
ఆయనే రావాలని కోరుకుంటున్నాం చిన్న మేము మళ్ళీ కూడా.
ఎందుకు అసలు జగన్ గారు అంటే మీకు ఇంత అభిమానం, ఇంత ఆప్యాయత ఎందుకని?
ఎంత అభిమానం అంటే అది ఫస్ట్ నుంచి ఉండదు.
ఆ.
మా మామగారు వాళ్ళ కాడి నుంచి, మా నాన్నగారు వాళ్ళ కాడి నుంచి, మాకు ఫస్ట్ నుంచి కూడా ఆయనే. వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఆయన కాడి నుంచి ఉంది.
ఆ.
ఇవాళ జగన్ బాబు ఎక్కాడని కాదు,
మరి ఏమనిపిస్తుంది అమ్మా, ఇంత అభిమానిస్తున్నారు మీరు, మరి జగన్ గారిని అసభ్యకరంగా మాట్లాడడము, తిట్టడము
అసలు జగన్ బాబు మాకు రూపాయి అయిపోయినా సరే ఆయనకే వేస్తాం ఓటు.
ఆ, అంత ఇష్టం మీకు?
అవును, ఆయన వాళ్ళ నాన్నగారి కాడి నుంచి మాకు అంత ఇష్టం అయింది.